ఏపీ విజయనగరం టౌన్లోనైతే ప్రస్తుతానికైతే ఉన్నాం. SFI లీడర్స్కి సంబంధించిన ఆఫీసులో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. ఇక్కడ మా T9 channel ముందుకి SFI జిల్లా అధ్యక్షులు రాము గారు మా T9 channel ముందుకు వచ్చారు మాట్లాడడానికి. ఈయన రాము గారు విద్యారంగ సంస్థల మీద మేము పోరాడతాము అని అంటున్నారు. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే హాస్టల్స్లోని ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ అవని, తర్వాత బీసీ వెల్ఫేర్ హాస్టల్ అవని, లేదంటే ఎస్టీ హాస్టల్ అవని, ఎలాంటి హాస్టల్ అయినా సరే, ఎలాంటి సమస్యలు అయినా సరే మేము ఆ ప్రాబ్లమ్స్ మేము క్లియర్ చేస్తామని అంటున్నారు రాము గారు. ఓకే, నమస్తే అండి.
నమస్తే సార్.
నా పేరు కృష్ణ, మేము T9 channel నుంచి వచ్చాము. ఏం పేరండి మీ పేరు?
నా పేరు రాము సార్, SFI విజయనగరం జిల్లా అధ్యక్షుడిని.
రాము. ఓకేనండి. ఏదంటున్నారండి?
SFI Vizianagaram జిల్లా అధ్యక్షుడిని.
ఓకేనండి, చెప్పండి. మీరు ఈ SFI జిల్లా అధ్యక్షులు అంటున్నారు, అంటే SFI అంటే ఏంటండి?
SFI అనేది ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ అనేది, స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా, విద్యార్థుల యొక్క సమస్యలపైన పోరాడేటువంటి ఒక సంఘం, ఆల్ ఇండియా వైడ్గా ఉన్నటువంటి ఒక సంఘం.
అవునండి, చెప్పండి. అంటే సమస్యలు, ఎలాంటి సమస్యల మీద మీరు పోరాడతారు?
ఈ విద్యార్థులకు సంబంధించి స్కాలర్షిప్ సమస్యలు కానీ, హాస్టల్ సమస్యలు కానీ, కాలేజీ సమస్యలు కానీ, దూర ప్రాంతం నుండి వస్తున్నటువంటి విద్యార్థులకు బస్సు సదుపాయం కోసం కానీ, హాస్టల్లో సరైనటువంటి భోజనాలు, సరైనటువంటి వసతి సమస్యల పైన కానీ, లేదా కాలేజీల్లో ఫీజులు సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఇలా అనేక సమస్యలపైన పోరాటాలు అనేది చేస్తున్నాం.
అవును, ఓకేనండి. పోరాటాలు మీరు చేస్తామని అంటున్నారు. ఫర్ సపోజ్కి ఏదో ఒకటి ఒక బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఏమన్నాయండి, అలాంటి హాస్టల్లోనే ఫుడ్ బాగోలేకపోతే మీరు ఎలా క్లియర్ చేస్తారు?
ఖచ్చితంగా ఏదైనా హాస్టల్లో ఫుడ్ అనేది సమస్య ఉండేటప్పుడు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మాకు కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. వెంటనే ఆ హాస్టల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వార్డెన్తో మాట్లాడి, అక్కడ ఉన్నటువంటి వార్డెన్తో ఏదైతే ఫుడ్ సరిగ్గా పెట్టడం లేదో ఆ ఫుడ్ని మళ్ళీ వండించే విధంగా మాట్లాడడం జరుగుతుంది.
అవును, అవునండి. ఆ ఫుడ్ బాగుందా లేదా అనేది పిల్లలు చెప్పింది మీరు నమ్ముతారా, లేదంటే మీరు వార్డెన్ చెప్పింది మీరు నమ్ముతారా?
మేము పిల్లలు చెప్పింది కానీ వార్డెన్ చెప్పింది దాన్ని పక్కన పెట్టి డైరెక్ట్గా ఎక్కడైతే కంప్లైంట్ ఉందో అక్కడికి వెళ్ళి చెక్ చేసి ఆ ఫుడ్ సరిగ్గా ఉందా లేదా అని చెక్ చేసిన తర్వాతే మేము అక్కడ ఉన్నటువంటి అధికారు ఎవరైతే ప్రాథమికంగా ఉన్నటువంటి ఆ వార్డెన్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది.
వాళ్ళతో మాట్లాడని చెప్తారు. ఓన్లీ ఈ ఫుడ్కి సంబంధించిన ఎలాంటి సమస్యల మీద మీరు పోరాడతారా, లేదంటే స్టూడెంట్స్కి ఇప్పుడు బీసీ వెల్ఫేర్, బీసీ స్టూడెంట్స్ అవనివ్వండి, ఎస్సీ స్టూడెంట్స్ అవనివ్వండి, తర్వాత ఎస్టీ స్టూడెంట్స్ అవనివ్వండి, ఈ స్టూడెంట్స్ అందరి మీద కూడా ఎవరికైనా సమస్య వస్తే ఫుడ్ విషయంలోనే మీరు ప్రాబ్లం క్లియర్ చేస్తామంటారు. మిగతా ఎలాంటి ఏ ఏ ప్రాబ్లం మీద క్లియర్ చేస్తారు మీరు?
అంటే ఇప్పుడు హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి సరిగ్గా పడుకోవడానికి సరైనటువంటి వసతి కల్పించాలి, లేదా దోమలు రాకుండా కిటికీలు దోమతెరలు ఏర్పాటు చేయాలి. వర్షాకాలం సంభవించేటప్పుడు వాళ్ళకి దుప్పట్లు, ఇతరత్ర కాస్ట్యూమ్స్ అన్ని అందించాలి.
అవును,
వీటితో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలే కాకుండా ఈ విద్యార్థులు తినడానికి అవసరమైనటువంటి మెస్ బిల్స్ ఏవైతే గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి మెస్ బిల్స్ ఉంటాయో ఈ మెస్ బిల్లులు రావాలని చెప్పి సరైనటువంటి సిబ్బందిని ఏర్పాటు చేసే విధంగా, సిబ్బంది లేకుండా పని ఆటంకం కలగకుండా ఎవరైతే వార్డెన్లు ఉన్నారో ఈ వార్డెన్ల నిర్వహణ అనేది సరిగ్గా జరగాలంటే వాళ్ళ రిక్రూట్మెంట్ అనేది ఎప్పటికప్పుడు జరుగుతూ ఉండాలి. అటువంటి రిక్రూట్మెంట్ కూడాను వీలైనంత తొందరగా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి సిబ్బందిని ఏర్పాటు చేయాలని, మెస్ ఛార్జీలు అనేవి పెంచాలని, మెస్ ఛార్జీలు మెస్ బిల్స్ ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ ఉండాలని, ఇటువంటి అనేక సమస్యల పైన హాస్టల్ సమస్యల పైన పనిచేయడం అనేది జరుగుతుంది.
ఓకేనండి. ఇలాంటి ఏవైనా బిల్లులు గట్టా పడకపోతే మీరు ఎవరిని అడుగుతారు మీరు?
ఖచ్చితంగా బిల్లులు ఏవైతే పడట్లేదో ఈ బిల్లులకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే పాలసీ మ్యాటర్స్ ఉంటాయో ఇవన్నీ ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీటితో పాటుగా ప్రభుత్వం డైరెక్ట్ గా ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం ఈ బిల్స్ అనేవి సరే ఎప్పటికప్పుడు క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. బట్ డైరెక్ట్ గా ప్రభుత్వానికి వ్యతిరేకంగానే విద్యార్థులందరినీ ఐక్యం చేసి పోరాటాలు అనేది నిర్వహించడం జరుగుతుంది.
అవును, ఎక్కువగా హాస్టల్లోనే ఎందుకంటే ఏంటంటే స్విమ్మింగ్ చేయకపోవడం కానీ అలాంటప్పుడు రూమ్స్ సరిగ్గా బాగుండవు. బాగోలేనప్పుడు వర్షాకాలంలో ఎక్కువగా విద్యార్థులకి కొంతమందికి టైఫాయిడ్, మలేరియా ఇలాంటి జ్వరాలు గట్రా వస్తుంటాయి.
అవును,
అలాంటి టైంలోనే బాగా పేదరికంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉంటారు. అలాంటి విద్యార్థులకి మీరు ఎలాగ మీరు సహకారం చేస్తుంటారు?
ఏదైతే ఈ టైంలో విద్యార్థులకు నష్టం జరుగుతుందో వర్షాకాలం లేదా సీజనల్ టైంలో వచ్చేటప్పుడు ఎక్కువగా అనారోగ్యానికి పాలవుతూ ఉంటారు. అనారోగ్యానికి పాలైనటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా SFIకి అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. SFIకి అప్రోచ్ అయిన వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులకి పిలిచి వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ అప్పటికి హాస్పిటల్కి అధికారులు స్పందించకపోతే ఈ టైంలో మేమే వెళ్ళి కొన్ని కొన్ని సందర్భాల్లో హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని హాస్పిటల్ దగ్గరగా ఉన్నటువంటి హాస్పిటల్లోకి చేర్చే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది.
అవును, ఒకవేళకైనా ఆ స్టూడెంట్స్ భయంకి అలా అధికారులతో అక్కడున్న హాస్టల్లో ఉన్నటువంటి వాద్యులు ఉంటారు, హాస్టల్కి సంబంధించిన వాద్యులు ఉంటారు. వాళ్ళ భయానికి వాళ్ళు ఏదైనా సరిగ్గా ఫుడ్ పెట్టడం కానీ ఇలాంటివి ఏవైనా చేయకపోతే, సరిగ్గా బాగోలేకపోతే చెప్పడానికి కొంతమంది స్టూడెంట్స్ భయపడుతుంటారు. అలాంటి టైంలోనే మీరు ఆ హాస్టల్ గురించి మీరు ఎలా తెలుసుకుంటారు?
ఇప్పుడు సాధారణంగా విద్యార్థులతో నిరంతరం మేము కాలేజీల్లో కానీ హాస్టల్స్లో కానీ విద్యార్థులతో మాకు నిరంతరం రిలేషన్షిప్స్ అనేవి ఉంటాయి. అధికారులు, జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడాను వారానికి 2 వారాలకు ఒకసారి ఇన్స్పెక్షన్కి వెళ్తుంటారు.
అవును
కొంతమంది విద్యార్థులు వార్డెన్లకు భయపడి అధికారులకు భయపడి విషయాన్ని చెప్పకపోవచ్చు, చెప్పలేకపోవచ్చు. బట్ ఖచ్చితంగా SFIకి అటువంటి ఇబ్బంది ఏం లేదు.
అవును
ఎక్కడ సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా SFIకి తెలియజేస్తారు. ఎక్కడికక్కడ మా కమిటీలు ఉంటాయి, మండల కమిటీలు, కాలేజీ హాస్టల్స్ కమిటీలు ఉంటాయి, వాళ్ళకి తెలియజేస్తారు. వాళ్ళు తెలియజేసిన వెంటనే వాళ్ళు మాకు అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. మాకు అప్రోచ్ అయిన వెంటనే ఆ సమస్యల పైన మేము అనేది కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది.
అవును. ఫర్ సపోజ్కి మన్యం జిల్లాలోనే కురపాం సంబంధించిన అక్కడ హాస్టల్ ఉంది.
అవును,
అక్కడ చాలామంది మరణించారు స్టూడెంట్స్. ఇప్పుడు అది అంతవరకు కూడా తెచ్చిన కారణం ఏంటంటే అది అక్కడ ఉన్న వాతావరణం అవ్వచ్చు, లేదంటే హాస్టల్ వార్డెన్స్ నిర్లక్ష్యం అవ్వచ్చు, అక్కడ ఫుడ్ సమస్య అవ్వచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఉండేటప్పుడు మీరు ఎక్కువగా మీరు ఎలాగ మీరు సమస్య క్లియర్ చేస్తారు?
ఖచ్చితంగా ఏదైతే హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారో, ఈ మధ్య కాలంలో కురుపాము నియోజకవర్గంలో హాస్టల్ విద్యార్థులు 5 మంది పిల్లలు చనిపోవడం జరిగింది వివిధ హాస్టల్స్ లో.
అవును అవును
దీనికి గల కారణం ఖచ్చితంగా ఏదైతే ఒకవైపు వాతావరణం ఇటువంటివి వార్డెన్లు అధికారులు ఎంతైతే బాధ్యత ఉందో, ఇంకోవైపు ప్రభుత్వానికి కూడా అంతే బాధ్యత ఉంటుంది.
అవును
మనం ఏదైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి సరైనటువంటి అవకాశాలు మనం ప్రస్తుతం ముందుగానే కల్పించి పెట్టాలి.
అవును అవును
వాళ్ళకి ఏఎన్ఎంలు కానీ, లేదంటే డిస్పెన్సరీ కానీ, ప్రాథమికంగా అవసరమైనటువంటి మందులు కానీ, ఇటువంటివన్నీ కూడా ముందునే మనం రెడీ చేసుకుని ఉంచుకోవాలి.
అవును అవును
ప్రభుత్వం కూడా ఆ దిశగానే ఆలోచన చేయాలి. కానీ ఈ సంఘటన జరిగినటువంటి సందర్భంలో సాక్షాత్తు గిరిజన శాఖ మంత్రి మేడం మన దగ్గరే ఉన్నారు.
అవును
ఆవిడ మాట్లాడుతూ హాస్టల్లో విద్యార్థులు చనిపోతే మాదేంటి బాధ్యత అనేటువంటి నిర్లక్ష్య వైఖరి అనేది ప్రజాప్రతినిధుల్లో కూడా మనం చూస్తున్నాం.
అవును
ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓట్లేసి తల్లిదండ్రులు గెలిపిస్తున్నారంటే వాళ్ళ బిడ్డల్ని మీ హాస్టల్లో పెడుతున్నారు.
అవును
ఒకవేళ హాస్టల్ సిబ్బంది కానీ హాస్టల్ వార్డెన్లు కానీ సరిగ్గా వ్యవహరించి సరిగ్గా పనిచేయకపోతే, నిర్లక్ష్యంగా ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులది, జిల్లా అధికారులది.
అవును అవును
కాబట్టి ఇక్కడ ప్రజాప్రతినిధులు జిల్లా అధికారులు ఆ రకంగా మాట్లాడుతుంటే ఖచ్చితంగా ప్రజలు ఏ రకంగా విశ్వసిస్తారు అనేది కూడా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం మేము చేస్తాం.
అవును.
మరోవైపు విద్యార్థులందరినీ కూడా చైతన్యం చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం.
ఓకే. అది ఇప్పుడు మీరు SFI మీరు జిల్లా అధ్యక్షులు అని చెప్తున్నారు.
అవును
మీరు ఎన్నాళ్ళ నుంచి అంటే SFI జిల్లా అధ్యక్షులు అంటున్నారు, విద్యారంగ సంస్థల మీద మీరు పోరాటాలు చేస్తామంటున్నారు.
అవును.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు?
SFI అనేది 1970లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కూడా అనేక విద్యారంగ సమస్యల పైన పనిచేస్తుందండి. నేనైతే SFIలో ఎన్ని సంవత్సరాల నుంచి అంటే 2016 నుంచి నేను SFI ఆర్గనైజేషన్లో విజయనగరం జిల్లాలో పనిచేయడం అనేది జరుగుతుంది. నేను ఎంఆర్ కాలేజీలో డిగ్రీ చదువుకున్నాను. ఎంఆర్ కాలేజీలో డిగ్రీ జాయిన్ అయిన తర్వాత SFIలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుండి కూడా కంటిన్యూస్గా ఆర్గనైజేషన్లో పనిచేయడం అనేది జరుగుతుంది.
అవును, ఓకే. అది ఇప్పుడు మీరు జాయినింగ్ అయిన తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత కరోనా వచ్చింది.
అవును,
అప్పుడు ఈ కరోనాలోనే మీరు ఎలాంటి హెల్ప్ చేశారు మీరు?
కరోనా 2019 నుంచి స్టార్ట్ అయినటువంటి కరోనా ఫస్ట్ ఫేజ్ ఏదైతే ఉందో, ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే దాతలు ఉంటారో వీళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళ దగ్గర బియ్యము, పప్పులు, ఉల్లిపాయలు, దుంపలు ఇటువంటి నిత్యావసర సరుకులు ఏమైనా ఎవరికి అందుబాటులో లేదు. అలాంటి టైంలో కూడా కరోనా నుండి ఆ మనిషి బయటికి రావడానికే భయపడేటువంటి రోజుల్లో కూడా SFI organisation అనేది ఇంటింటికి వెళ్ళి ఆ దాతలు ఇచ్చినటువంటి వస్తువులన్నింటినీ కూడాను అందరికి అందించడం జరుగుతుంది. అది అయిన తర్వాత సెకండ్ ఫేజ్ లో ఇంకా బాగా కరోనా ముదురుతున్నటువంటి టైంలో ఏదైతే ఐసోలేషన్ సెంటర్లో ఈరోజు ఈ జిల్లాలో ఎస్కే పీజీ కాలేజీలో, బిఈడి కాలేజీలో ఒక గొప్ప ఐసోలేషన్ సెంటర్ని మేము నడిపి చాలా మంది రోగులకి మేమే దగ్గర ఉండి వంటలు చేసి వాళ్ళకి అవసరమైన న్యూట్రిషన్ మొత్తం అందించడం జరిగింది.
అవును అవును. అవును.
ఆ దానికి కూడా వివిధ రకాలైన దాతల్ని, డాక్టర్లని అందరినీ కూడా కలిసి, నర్సులని, డాక్టర్లని కూడా సంప్రదించి వాళ్ళు కూడా హెల్ప్ తీసుకున్నాం. చాలా మంది ఆ టైంలో సహకరించి చాలా ఎక్కువ మొత్తంలో అన్ని రకాలైన సౌకర్యాలు కూడా మా ఆర్గనైజేషన్కి అందించడం అనేది జరిగింది. ఆ రకమైన సేవా కార్యక్రమాలని ఆ టైంలో మేము చేయడం జరిగింది.
ఓకే. అవును. మీరు SFI జిల్లా అధ్యక్షులు అంటున్నారు. బీసీ వెల్ఫేరు, తర్వాత ST hostel, tribal welfare, social welfare, మొత్తం ఈ మూడు కలిపి సుమారుగా మీకు తెలిసినట్టు ఎన్ని హాస్టళ్ళు ఉంటాయి?
ప్రతి నియోజకవర్గంలో కూడా బీసీ వెల్ఫేర్కి సంబంధించి 2-3 హాస్టల్స్, ఎస్టీ వెల్ఫేర్కి సంబంధించినటువంటి 2 హాస్టళ్ళు, ఎస్సీ వెల్ఫేర్కి సంబంధించినటువంటి 2 హాస్టల్, అంటే ఒక కాలేజీ అమ్మాయిల హాస్టల్, ఒక కాలేజీ అబ్బాయిల హాస్టల్ నియోజకవర్గ కేంద్రాల్లో ఉంటాయి. వీటితో పాటుగా మండల కేంద్రాల్లో చిన్నపిల్లల హాస్టల్ ఉంటాయి.
అవును.
విజయనగరం పట్టణం తీసుకున్నట్లయితే విజయనగరం పట్టణంలో బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ 2 అబ్బాయిలు, ఒక అమ్మాయిల హాస్టల్ ఉంది.
అవును.
దీంతో పాటుగా ఎస్టీ 2 అబ్బాయిలు, ఒక అమ్మాయిల హాస్టల్ ఉంది. ఎస్సీ వెల్ఫేర్ లో 3 అమ్మాయిల హాస్టల్స్, 2 అబ్బాయిల హాస్టల్స్ ఉన్నాయి. వీటితో పాటుగా స్కూల్ హాస్టల్ బీసీ హాస్టల్ ఒకటి ఉంది, చిన్నపిల్లల హాస్టల్కి సంబంధించి ఎస్సీ హాస్టల్ ఒకటి ఉంది. వీటి అగ్రహారంలో ఒక రూరల్లో ఒక హాస్టల్ ఉంది. సో ఈ రకంగా అన్ని హాస్టల్స్ కూడా మేము నిరంతరం సందర్శిస్తూ ఉంటాం.
అవును.
వచ్చినటువంటి సమస్యలు, మా దృష్టికి వచ్చినటువంటి సమస్యల్ని వార్డెన్లకి తెలియజేయడం జరుగుతుంది. ఆ అప్పటికే సమస్య పరిష్కారం కాని అట్లా ఖచ్చితంగా తన పైన ఉన్నటువంటి అధికారులు ఎస్సీ వెల్ఫేర్, ఎస్టీ వెల్ఫేర్ డీడీలు కానీ, బీసీ వెల్ఫేర్ బీబీసీడబ్ల్యూ వాళ్ళని కానీ కలిసి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి వినతి పత్రాలు ఇస్తాం.
అవును.
అప్పటికి సమస్య పరిష్కారం కాకపోతే విద్యార్థులందరినీ కొన్ని ఐక్యం చేసి పోరాటాలు నడిపినటువంటి సందర్భాలు కూడా చాలా సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఈ హాస్టల్ సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూనే సొంత భవనాలు లేనటువంటి హాస్టల్స్కి సొంత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా అనేక పోరాటాలు అనేది ఈ మధ్యకాలంలో నిర్వహించి ఆ రకంగానే అనేక హాస్టల్స్ కూడాను సొంత భవనాలు లేనటువంటి వాటికి బిల్డింగ్లు చేంజ్ చేయడం, శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్లు మార్చడం అనేటువంటి ప్రయత్నం కూడా చేయడం జరిగింది.
అవును. ఓకే. అయితే ఎగ్జాంపుల్కి ఫర్ సపోజ్కి కొన్ని కొన్ని హాస్టల్లోనే బాత్రూమ్లు ఉండవు, తర్వాత ట్యాప్లు కూడా ఉండవు, అంటే మనం త్రాగునీరు తాగడానికి కూడా ఉండవు.
అవును,
అలాంటప్పుడు స్టూడెంట్స్ ఎక్కువగా కంప్లైంట్ ఇవ్వడానికి కూడా భయపడుతుంటారు. అలాంటి టైంలోనే వాళ్ళ పిల్లలు కంప్లైంట్ ఇవ్వరు ఎగ్జాంపుల్కి.
అవును,
అప్పుడు మీరు అలాంటప్పుడు మీరు ఎలా తెలుసుకుంటారు మీరు?
మేము ఖచ్చితంగా హాస్టల్లో ఏదైతే ఉన్నాయో హాస్టల్ సందర్శించడం జరుగుతుంది. వివిధ రకాల సందర్భంలో వెళ్ళేటప్పుడు మేము ఖచ్చితంగా చూస్తాం, హాస్టల్కి డోర్లు లేనటువంటి సంఘటనలు కానీ, ట్యాపులు లేనటువంటి సంఘటనలు కానీ, ఇటువంటి సంఘటనలు మేము చూస్తాం.
అవును. అవును. అవును.
వెంటనే వార్డెన్లకు తెలియజేసి ఈ డోర్లు ఇక్కడ లేవు, వీటిని బాగు చేయించాలి, లేదా ఈ ట్యాపులు ఇక్కడ పోయినాయి, వీటిని సరిచేయాలని చెప్పేసి చెప్తాము.
అవును. అవును.
అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ఫండింగ్ బట్టి వాళ్ళు దాన్ని క్లియర్ చేసినటువంటి సందర్భాలు ఉంటాయి. అప్పటికే వినకపోతే ఖచ్చితంగా అధికారులు దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే. అది మీరు ఎంతమంది ఉంటారు మీరు మొత్తం ఈ జిల్లా మొత్తం మీద తిరుగుతుంటారు?
ఖచ్చితంగా ఈ విజయనగరం జిల్లాలో 27 మంది వరకు మాది జిల్లా కమిటీ ఉందండి. దీని కింద మండల కమిటీలు, ప్రతి మండలానికి మండల కమిటీలు ఉంటాయి. అలా ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో మండల కమిటీలు, స్కూల్ కమిటీలు, కాలేజ్ కమిటీలు, హాస్టల్ కమిటీలు అనేవి ఉంటాయి. ఇది అనేది ఒక ఆఫీసు లేదా జాబ్ అనేది కాదు, ఇది ఒక సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి ఇందులో పనిచేసే వాళ్ళందరూ కూడాను స్వచ్ఛందంగా, యాక్టివ్గా సొసైటీని చేంజ్ చేయాలనే ఆలోచనతో లేదా విద్యార్థులకు హెల్ప్ చేయాలనే ఆలోచనతో ఉన్న వాళ్ళందరూ కూడా ఇందులో వర్క్ చేయడం అనేది జరుగుతుంది. అందరం కలిసికట్టుగా యూనిటీగా వర్క్ చేయడం అనేది జరుగుతుంది.
అవును. ఫర్ సపోజ్కి ఎవరికైనా హాస్టల్ పిల్లలకి ఎవరికైనా సరే, వాళ్ళు చిన్నోళ్ళు అవని పెద్దోళ్ళు అవని, అంటే హెల్త్ బాగోలేని టైంలోనే బ్లడ్ కావాలి, అలాంటప్పుడు మీరు సహకారం చేస్తారు మీరు?
ఖచ్చితంగా మేము ఈ జిల్లాలో గత కొద్ది సంవత్సరాలుగా భగత్ సింగ్ జయంతి, అల్లూరి సీతారామరాజు జయంతి వర్ధంతుల సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంపులు అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలోనే 4S degree కాలేజీలో, అదేవిధంగా బొబ్బిలి రెవెన్యూ హోమ్లో, చీపురుపల్లిలో లేదా ఎస్కోట్లో ప్రతి నియోజకవర్గ కేంద్రంలో సంవత్సరానికి ఒకసారి అయినా సరే బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి బ్లడ్ ఏదైతే క్యాంప్లో ఉన్నాయో, బ్లడ్ డొనేషన్ ఉన్నటువంటి రోటరీ క్లబ్లు ఉన్నాయో, రోటరీ క్లబ్ కావచ్చు, ఎన్విఎన్ కావచ్చు, గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్ కావచ్చు, బ్లడ్ బ్యాంకులు అన్నింటిలో కూడా అనుసంధానంగా ఉండి సమస్య వచ్చేటప్పుడు మాకు తెలియజేసిన వెంటనే వాటికి స్పందించి వాళ్ళకి అవసరమైనటువంటి బ్లడ్ ని కూడా ఇన్ టైంలో అందించేటువంటి ప్రయత్నం అనేది మా ఆర్గనైజేషన్ అనేది ఎప్పటికప్పుడు చేయడం అనేది జరుగుతుంది.
అవును.
దీంతో పాటుగా ఆ ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయడము, లేదా క్లాత్ డొనేషన్, ఇటువంటి డ్రైవ్స్ అనేవి, అంటే ఒక సందర్భం వచ్చేటప్పుడు ఒక డ్రైవ్ కాల్ ఇవ్వడం జరుగుతుంది.
అవును.
ఆ రకంగా ఎవరైతే దాతలు ఉంటారో వీళ్ళని కలిసి వాళ్ళ దగ్గర బట్టల్ని లేదా ఫుడ్ ని సేకరించి దాన్ని ఎవరైతే ఇప్పుడు రైల్వే స్టేషన్లు అంట, బస్ కాంప్లెక్స్లు అంట, ఇక్కడ చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, ఫుడ్ లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఫుడ్ అందించడం, బట్టలు అందించడం, ఇటువంటి కార్యక్రమాలు అనేవి డ్రైవ్లు ఇస్తూ చేస్తూ ఉంటాం.
అవును. అవును.
ఈ మధ్య కాలంలో కూడాను అనేక కార్యక్రమాలు అనేవి చేయడం జరిగింది SFI ఆధ్వర్యంలో.
ఓకేనండి రాము గారు. అయితే ఇప్పుడు SFI జిల్లా అధ్యక్షులు రాము గారు BC welfare hostel, tribal welfare hostel, SC అంటే సోషల్ వెల్ఫేర్ హాస్టల్, ఈ హాస్టల్ సమస్య కాకుండా స్టూడెంట్స్కు ఎలాంటి సమస్యలైనా సరేనే, స్కాలర్షిప్ అవి అందకపోయినా సరే, ఎలాంటి సమస్యలైనా సరే మేము అవి క్లియర్ చేస్తాము. మా వల్ల ఒకవేళ అవ్వకపోతే ప్రభుత్వ అధికారులకి మేము అందజేస్తాము. ఇంకా వాళ్ళ వల్ల కూడా అవ్వకపోతే ప్రజాప్రతినిధులను కూడా కలుస్తాము. అవసరమైతే మేము కలెక్టర్నే కలిసి కూడా మేము అవి మాకు రావాల్సినవన్నీ కూడా బకాయిలు కూడాను మేము స్టూడెంట్స్కి అందేలాగా మేము క్లియర్ చేస్తామని అంటున్నారు. ఎలాంటి సమస్యను క్లియర్ చేస్తామంటున్నారు రాము గారు. ఏ సమస్య అయినా సరే ఉంటే మా T9 ఛానల్కి సంప్రదిస్తారని కోరుకుంటున్నాం. మీకు పూర్తి స్థాయిలో మా T9 తోడై ఉంటామండి. రాము గారు ఎలాంటి సమస్యలైనా సరే మేము క్లియర్ చేస్తామని అంటున్నారు. ఫేస్ టు ఫేస్ రాము గారు, T9 news Krishna ప్రతినిధి. ఓకేనండి.